చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
గ్యారంటీలను పక్కదోవ పట్టించడానికి, ప్రజలని డైవర్ట్ చేయడానికి ఇవాళ హైడ్రా అని, తెలంగాణ తల్లి విగ్రహ మార్పు అని, ఇవాళ టిఎస్ తీసి టీజీ అని చెప్పి ఇట్లా రకరకాల ఆలోచనల్ని ఇవాళ REVANTH REDDY సర్కార్ చేస్తా ఉన్నది. కాబట్టి ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాము మేము BHARATHIYA JANATHA PARTY నుండి. ఇవాళ ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఫోర్ ట్వంటీ REVANTH REDDY ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయో అవి నెరవేర్చకపోతే ఇది భారతీయ జనతా పార్టీది ఇది ఆరంభం మాత్రమే. ముందట ఇవాళ ట్రయల్ చూపిస్తా ఉన్నది BHARATHIYA JANATHA PARTY, రేపు ముందున్నది సినిమా అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ప్రజల పక్షాన నిలబడతాము, ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తాము. ఇవాళ ప్రజలందరి పరిస్థితి ఏ రకంగా ఉన్నదంటే అభివృద్ధి కాదు కదా, అభివృద్ధి మాట దేవుడెరుగు, కనీసం మమ్మల్ని బతకనిస్తే చాలు ఈ ప్రాంతంలో అనేటువంటి దుస్థితి ఇటు RAMAGUNDAM నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నది. ఇవాళ BHARATHIYA JANATHA PARTY నిరసన కార్యక్రమంలో భాగంగా ఫైన్ లైన్ దగ్గర నుండి వాళ్ళ బైక్ ర్యాలీ, యువకులు, నిరుద్యోగులు, మహిళలు, రైతులు ఇవాళ మరి అన్నమో రామచంద్ర అని ఇవాళ ఆరు గ్యారంటీలు అమలు చేయాలని నిరసన కార్యక్రమం బైక్ ర్యాలీ చేస్తా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చట్టాలు వాళ్ళే రాసుకున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఇవాళ రాష్ట్రం అంతా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ RAMAGUNDAM లో మాత్రం నిరసన కార్యక్రమం చేస్తే కనీసం మాకు మైక్ సౌండ్ కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇవాళ బలవంతంగా ఇవాళ సౌండ్ సిస్టమ్ ను కూడా తీసుకుపోయిందంటే నిజంగా కూడా పోలీసు యొక్క నిరంకుశత్వం ఇవాళ కనబడతా ఉన్నది. కాబట్టి మేము ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఇవాళ మేము ఒక్కటే చెప్తా ఉన్నాము, మేమున్నాము నాయకులుగా. ఇవాళ రాష్ట్ర నాయకత్వం, స్థానిక నాయకత్వం మీకు అండగా ఉంటది. ఎలాంటి పోరాటానికైనా మనం ముందుండాలి. ఆనాటి తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తిని తీసుకొని తప్పకుండా ప్రజల పక్షాన ఉండి పోరాటాన్ని ఉధృతం చేద్దాము. ఆరు గ్యారంటీల సంగతి ఏందో ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర తేల్చుకుందామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ఖచ్చితంగా ఈరోజు వన్ ఇయర్ పాలన పూర్తి చేసుకున్నారు. మా పోరాటం మొదలైంది BHARATHIYA JANATHA PARTY ది. తప్పకుండా వంద శాతం మీ దగ్గర నుండి ఆరు గ్యారంటీల సంగతి ఏందో తేలేదాకా మేము వెంట పడతామని చెప్పి CONGRESS పార్టీ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.